లో గొప్ప గొప్ప నిష్ణాతులైనటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని అబ్బురపరిచే విధంగా చెప్పేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి ఒక్కరు ఎవరైనా ఉన్నారంటే మన జిల్లాలో అది మధుకర్ సార్, కటకం మధుకర్ సార్. పిల్లలు, మీరు పొద్దున క్లాసు వింటుండ్రు, ఆ సార్ ఎవరో మీకు తెలియదు. అందరూ వీడియోలు ఆఫ్ చేసుకొని వింటారు, సారు కూడా వీడియో ఆఫ్ చేసుకొని స్టార్ట్ చేస్తారు క్లాసు. కానీ 2 గంటలు మాట్లాడతాడు. ఆ 2 గంటలలో మీకు ఎన్ని అంటే మీ జీవితం గురించి మాట్లాడతాడు. ఆ సార్ ఎవరో ఇప్పుడు ఒకసారి ఇప్పుడు లేస్తారు, మీరు చూస్తారు, ఇప్పటి వరకు చూడలేదు. ఈ మాస్టర్ మైండ్ క్లాసులో వరంగల్ డిస్ట్రిక్ట్ స్టూడెంట్స్ ఉన్నారు, నిజామాబాద్ డిస్ట్రిక్ట్ స్టూడెంట్స్ ఉన్నారు, పెద్దపల్లి నుంచి ఉన్నారు, కరీంనగర్ నుంచి ఉన్నారు, కొమురం భీం జిల్లా నుంచి ఉన్నారు, రాష్ట్రం మొత్తం జాయిన్ అవుతున్నారు. అంత గొప్ప క్లాస్ ఉంటే అంత స్ప్రెడ్ అయిపోతున్నది. దాంట్లో నేను ఒక సమిధను, నేను కూడా భాగస్వామిని కావడం నా అదృష్టం భావిస్తున్నాను. ఈ సంస్థకి సార్ ఒక కోఆర్డినేటర్, ఫౌండర్ కోఆర్డినేటర్ అయితే మేము కూడా దాని కోఆర్డినేటర్స్. మేము కూడా అప్పుడప్పుడు క్లాస్లో జాయిన్ అవుతున్నాము. నిన్న ఒక అద్భుతమైనటువంటి క్లాస్ జరిగింది నిన్న. అది ఎవరు అంటే Director, Planetary Society of India director. ఇంకా ఉన్న జిల్లాలో ఉన్నటువంటి PGHMs, subject teachers చాలామంది అప్పుడప్పుడు వాళ్ళు ఒక సహాయాన్ని ఇందులో ఇస్తున్నారు. అలాంటి అద్భుతమైనటువంటి సంస్థను నిర్వహిస్తున్నటువంటి, దాన్ని నిరంతరాయంగా కొనసాగిస్తున్నటువంటి
చాలా అద్భుతంగా రాసిండ్రు. అందరికీ కంగ్రాచులేషన్స్. మీరు ముందు ముందు ఇంకా మంచి మంచి కథలు కానీ కవితలు కానీ రాయాలని మీ అందరికీ ఆశీస్సులు అందజేస్తున్నాను. బుక్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఒక ఇంగ్లీష్ పుస్తకంని ఇంత చిన్నపిల్లలు ఇలా రాయడం నాకు తెలిసి ఇదే మొదటిసారి అనుకుంటున్నాను నేను. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఫస్ట్ పుస్తకం, నాకు తెలిసి రాష్ట్రంలో కూడా మొదటి పుస్తకం అయి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. మీ అందరికి కూడా శుభాకాంక్షలు. పుస్తకం రాయాలంటేనే ఎంతో చాలా కష్టం. రాసిన పుస్తకాన్ని అచ్చువేయడం, ఆ అచ్చులో మన అక్షరాన్ని చూసుకోవడం రచయితకు ఒక గొప్ప అనుభూతి మిగులుస్తుంది. మీరు రాసిన కథలు చదువుతుంటే గోదావరి ప్రవాహం గలగల గలగల పారినట్టు అనిపిస్తుంది నాకైతే. అంటే ఎంత చెయ్యి తిరిగిన కథకుడో, లేకపోతే చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి రాసినటువంటి కథల్లాగా అనిపిస్తుంది. వాటన్నిటికి కూడా తమ్ముడు అశోక్ మంచి బొమ్మలు వేశాడు. కొన్ని బొమ్మలు అయితే రెండు మూడు సార్లు వేయడం జరిగింది. మ్యాంగోకి సంబంధించిన, అది బుట్టకు సంబంధించిన వస్తే దాంట్లో క్యారెక్టర్స్ నాకు పంపించాడు. ఫస్ట్ పంపించి, అన్న ఎట్లా ఉంది చూసిన తర్వాత నేను బాస్కెట్ ఫుల్ ఆఫ్ అది కంగ్రాచులేషన్స్ అమ్మా. ఆ బొమ్మ చూసిన తర్వాత నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. అనిపించకుంటే వెంటనే నేను తమ్మునికి ఫోన్ చేసిన, తమ్ముడు, ఇది ఈ క్యారెక్టర్స్ అన్ని లోపల అవి కరెక్ట్గా లేవు, వాళ్ళు అంటే మన నేటివిటీకి తగినట్టుగా లేవు అని చెప్తే మళ్ళీ వేరే బొమ్మ గీసి రఫ్ స్కెచ్ నాకు పంపించిండు, అన్న ఇట్లా బాగుంటుందా అని. మళ్ళీ దాంట్లో కూడా మాడిఫికేషన్ చేసిన తర్వాత ఆ బొమ్మ ఫైనల్ అయింది. అదొకటి నాకు చాలా గుర్తుంది. మంచి మంచి కథలు, మంచి బొమ్మలు, అద్భుతమైనటువంటి చెయ్యి తిరిగిన ఆర్టిస్ట్ చేతిలో ఒక పుస్తకం పడితే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఆ పుస్తకానికి అందం వచ్చేసింది. మీరు రాసిన కథలు ఎంత అందంగా ఉన్నాయో అంతకంటే అందంగా కూడా ఆ బొమ్మలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ అందమైనవి కథలు లేకపోతే బొమ్మలో కాదు, మీ అందరి మంచి మనసులు దాంట్లో రిఫ్లెక్ట్ అయినాయి. అది గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఇక్కడ మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. ఆ వ్యక్తి ఎవరంటే మన సార్ ధర్మపురి వెంకటేశ్వర్ సార్. ఎంత గొప్ప మోటివేషన్ అంటే నిజంగా కూడా ఇలాంటి ఉపాధ్యాయుడు స్టూడెంట్స్‌కు దొరకడం అనేది చాలా అదృష్టం, చాలా అదృష్టం. ఎందుకంటే ఇట్లాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్‌ని పెంపొందించడానికి, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్‌లో పిల్లలు పాల్గొనడానికి స్టూడెంట్స్‌కి గొప్ప మోటివేషన్ టీచర్సే. ఇంట్లో తల్లిదండ్రులు తప్పితే మళ్ళీ స్కూల్ టీచర్సే. అట్లాంటి పాత్రని అత్యంత సమర్థవంతంగా పోషించి ఇవాళ రాష్ట్ర స్థాయిలో ఈ పుస్తకాన్ని నిలబెట్టడంలో ఒక ముఖ్య భూమికను, ఒక కీలకమైన పాత్రని, ఒక అద్భుతమైన ఇది, ఒక అద్భుతమైనటువంటి పాత్రని పోషించడంలో సందేహం లేదు. Thank you sir, చాలా మంచి పుస్తకాన్ని ఈ యొక్క సమాజానికి అందించారు. సమాజంలో ఇట్లాంటి పుస్తకాలు చాలా రావాలి. వస్తేనే బాల సాహిత్యానికి కానీ, తర్వాత సాహిత్యానికి కానీ మంచి విలువలు కానీ, మంచి రోజులు కానీ ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ పుస్తకమే నన్ను ఈ విధంగా మాట్లాడించింది. జనరల్‌గా నేను ఎక్కువ మాట్లాడను, కానీ ఈ పుస్తకమే నన్ను ఇలాగ మాట్లాడేలా చేసింది. మీరందరూ కూడా ఇంకా మంచి మంచి కథలు తెలుగులో రాయడం, తర్వాత కవితలు రాయడం, ఇవంటివి నేర్చుకొని ఇంకా చాలా పుస్తకాలు ఆవిష్కరించాలి. ఈ నేల మీద, ఈ ఆసిఫాబాద్, ఈ పోరుగడ్డ మీద ఇంకా ఎన్నో పుస్తకాలు రావాలి, ఎంతో మంది కవులు, కవయిత్రులు పుట్టుకొని రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరినీ ఆశీర్వదిస్తూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన ధర్మపురి వెంకటేశ్వర సార్ని, తర్వాత పాఠశాల యాజమాన్యాన్ని కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వేదిక మీద మేము కాదు ఉండాల్సింది, అసలు 24 మందిని ఈడ కూర్చోబెట్టి మేము అక్కడ ఉండాలి.
అంత గొప్పవాళ్ళు మీరంతా. మిమ్మల్ని టెస్ట్ చేయడం అంటే నేను ఇంతకుముందు గత సంవత్సరం మీ స్కూల్కి వచ్చిందా? టెస్ట్ చేసిందా అప్పుడు మిమ్మల్ని? మీకు ఏమైనా పరీక్షలు పెట్టిందా? పెట్టిందా? ఇప్పుడు మాకు పరీక్ష పెట్టింది మీరంతా. ఇప్పుడు ఈ పుస్తకాన్ని మేము చదవాలి. చదివి మీరు గురువుగా భావించి మేము కథలు రాయాలి. నాకు వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మీరు 24 మంది నాకు గురువులు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునే ప్రయత్నం నేను చేస్తాను. మాకు కథలు రాయడం రాదు, రకరకాల కథలు చెప్పడం వచ్చు, కానీ కాగితం మీద రాయడం రాదు. కాగితం మీద రాయడం మీ దగ్గర నేను నేర్చుకుంటాను. దయచేసి మీరు నన్ను శిష్యునిగా అంగీకరిస్తారా, అంగీకరించరా? అంగీకరిస్తారా? Thank you, thank you, thank you. గురువులందరికీ మరొకసారి వందనం చేస్తున్నా. ఈ 24 రత్నాల్ని బయట తీసుకొచ్చిన మా బాబాయ్ ధర్మపురి గారికి ప్రత్యేకంగా, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా, కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా, హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. ఇలాంటి వ్యక్తులు ఇంకా తయారు కావాలి, ఇంకా తయారు కావాలి మన సమాజం లోపల, ముఖ్యంగా ఆడపిల్లల లోపల కొత్త కొత్త ఆలోచనలు రావాలి. మీరు ఆడపిల్లలు ఎవరైతే ఒక కుటుంబం లోపల పరిపూర్ణంగా ఉంటారో ఆ కుటుంబం సమాజం లోపల గొప్పగా వెలుగుతుంది. కాబట్టి ఇందులో రాసిన చాలా మటుకు అమ్మాయిలే ఉన్నట్టు, అమ్మాయిలు ఎక్కువ మంది ఉన్నారు. కంగ్రాట్స్ చెప్తున్నా అమ్మాయిలందరికీ. ఇంకా రాయండి, ఇంకా రాయండి, నాలాంటి శిష్యుల్ని బాగా తయారు చేయండి. Thank you, thank you very much.
Thank you బాబాయ్. అంత స్థాయిని మిమ్మల్ని తీసుకెళ్ళిందంటే మీరు ఖచ్చితంగా భవిష్యత్తులో గురువులు కావాల్సిందే అని చెప్పకనే చెప్పినట్టు. బాబాయ్కి ధన్యవాదాలు. అలాగే ఈ వేదికని పంచుకుంటున్నటువంటి మా సపోర్టర్స్‌లలో అద్భుతమైనటువంటి సపోర్టర్లు, నాకు చాలా కాలం నుంచి ఏ కార్యక్రమం చేసినా అనేక విధాలుగా సూచనలు చేస్తూ, ప్రజెంట్ ఈ పుస్తకం తీసుకురావడానికి అయిన ఖర్చులో నేను కూడా భాగస్వామినైతానని చెప్తూ, మన జిల్లాలో ఒక నిబద్ధత కలిగినటువంటి ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ, జిల్లాలో ఏ కార్యక్రమం, అద్భుతమైన కార్యక్రమం జరిగినా, విద్యాశాఖ పరంగా ఏదైనా ఖచ్చితత్వంతో పనిచేయాల్సి వస్తే అందులో సిఎస్ సత్యనారాయణ సార్ ఉన్నారని చెప్పక తప్పదు. అలాంటి గొప్ప వ్యక్తి, మనసున్న వ్యక్తి, ఆయన ఈరోజు ఈ పుస్తకాన్ని ముద్రించడంలో మనకయ్యే ఖర్చులు భరించడమే కాకుండా మానసికంగా ఎంతో సపోర్ట్ని అందించినటువంటి సత్యనారాయణ సార్ని ఈ వేదికని పంచుకున్నారు. వారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నా సార్. ఆశీస్సులు.
సీనయ్య.
ఒక సైన్స్ విద్యార్థిగా ల్యాబ్ని గొప్ప దేవాలయంగా భావించే వ్యక్తిని నేను. అలాంటి ల్యాబ్ని మీ స్కూల్లో పెట్టి అక్కడ నుంచి అక్కడ జరిగినటువంటి కెమికల్ రియాక్షన్స్ అన్నీ ఈరోజు 24 బయటకు వచ్చాయి. ఎక్కడైనా ఊహించేది బయాలజీ ల్యాబ్ ఉంటుంది, physical science, physics lab ఉంటుంది, మ్యాథమెటిక్స్ ల్యాబ్ ఉంటుంది, కానీ లాంగ్వేజ్ ల్యాబ్ ఉండేది చాలా తక్కువ స్కూళ్ళల్లో ఉంటుంది. హెడ్ మాస్టర్గా నా కోరిక కూడా లింగ్విస్టిక్ ల్యాబ్ ఉండాలి అనేది, కానీ నాకు సాధ్యం కాలేదు. ఇక్కడ వెంకటేశ్వర సారు ల్యాబ్ పెట్టి ఇంతమంది రైటర్స్ని తయారు చేయగలిగాడు. సార్నికి ఒకసారి అభినందనలు తెలియజేస్తాను. అలాగే సార్ సూచనలు తీసుకొని మీరందరూ ఒక చిన్న ఇగ్నైట్ చేయబడ్డటువంటి మైండ్స్. మైండ్స్ చదవని వాళ్ళు ఉంటే చదవండి. అంటే మీ మైండ్స్ని వెలిగించి వదిలిపెట్టాడు సార్. ఇప్పుడు ఇక నుంచి మీరు మండుతున్న అగ్నిగోళంగా ఆకాశం సభ్యులు ఉన్నటువంటి ఈ వీళ్ళందరి ద్వారా మీరు ఇంకా కథలు రాస్తూ, కవితలు రాస్తూ ఇంకా ముందుకెళ్ళాలి. ఈ 6th class అమ్మాయి ఉన్నటువంటి, ఇక్కడ ఉన్నటువంటి మధుకర్ సార్ కూడా మీలాగానే ఇన్స్పైర్ అయినటువంటి వ్యక్తి, మీలాగానే ఇట్లా కూర్చొని ఈరోజు ఈ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. ఎప్పుడైతే చిన్నపిల్లలకి ఇలాంటి సందర్భాల్లో కలెక్టర్ రావడం కానీ, సెంట్రల్ మినిస్టర్ రావడం కానీ, సమావేశాలు జరగడం కానీ, ఒక్కొక్కరి మైండ్లో ఒక్కొక్క ఆలోచన వస్తుంది. మీరు కూడా ఒక్కొక్క ఆలోచనతోటే రాయబడ్డటువంటి కథలు అవి. ఈరోజు జరిగినటువంటి ఈ సమావేశాన్ని కూడా ఇన్స్పైర్ తీసుకొని మళ్ళీ కథలు ఆలోచించి అవకాశం ఉన్నటువంటి ఇప్పుడు సాహితీవేత్తలు చెప్పినట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్క పుస్తకాన్ని ప్రింట్ చేసే స్థాయికి ఎదగాలని
కొంచెం జరుగురా. వెనుక జరుగు. నాకేరా. నాకేరా. ఇప్పుడు ఏం కాదు.
సహకరించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. నేనేదో చిన్న సహాయం చేయగలిగాను, కానీ వెంకటేశ్వర సార్ కావచ్చు, అశోక్ సార్ కావచ్చు, లేదా ఆకాశం సభ్యులు కావచ్చు, లేదా ఈ స్కూల్ యాజమాన్యం కావచ్చు, మీ అందరికీ అభినందనలు. ముఖ్యంగా ఈ 24 మంది విద్యార్థులకి, వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళ క్లాస్మేట్స్కి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
విని, ఒకరి ద్వారా విని, సార్ ఇట్లా చేస్తున్నాడట, నేను కూడా హెల్ప్ చేయాలన్నటువంటి ఆలోచన ద్వారా మధుకర్ సార్ ద్వారా సార్ నాకు చాలా సపోర్ట్ చేశారు. వారికి తప్పకుండా రుణపడి ఉంటాం మేము. విద్యార్థులకు చేసినటువంటి మీ సేవలా భావిస్తున్నాం మేము దాన్ని. మీ ఆలోచన, ఇలాంటి ఆలోచన ఎంతో మందికి చేయూతనివ్వాలని చెప్పి కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్. అలాగే ఇక్కడ 10th class
అభినందనలు.
సార్, సత్యనారాయణ సార్ అన్నారు ఇంగ్లీష్ ల్యాబ్ పెట్టాలి అని. యాక్చువల్గా మేమిద్దరం కొలీగ్స్, సార్ హెడ్ మాస్టర్, నేను సార్ దగ్గర స్కూల్ అసిస్టెంట్ ఆరెగూడలో. అక్కడ సార్ చాలా ట్రై చేశారు, ఇట్లాంటి ల్యాబ్ పెట్టి ఇట్లా పిల్లల నుంచి రచనల్ని బయటకు తీయాలని, లింగ్విస్టిక్ ల్యాబ్స్ పెట్టాలని ట్రై చేశారు, ప్రయత్నం చేశారు. కొంతవరకు చేసినప్పటికీ సక్సెస్ కాలే. మీ సైన్స్ ల్యాబే కాదు, ఇది ఉండాలని. నాకు కూడా మనసులో ఎందుకో సాహిత్యం మీద, నాకు చక్కగా చదవరాదు సార్, చక్కగా రాయరాదు, కానీ సాహిత్యం అంటే మాత్రం ఇష్టమే. ఎందుకు ఇష్టము అని అంటే నాకు ఫ్రెండే మీరు రాసే కథలు. మీరు ఎవరు రాసే కథ అయినా చదువుతా, చిన్న కవిత అయినా చదువుతా. ఎందుకంటే నాకు ఆనందం ప్లస్ బాధ ఏది కలిగినా నేను చూసేది సాహిత్యంలోనే. నా డెవలప్మెంట్కి కూడా ముఖ్య కారణం కూడా ఒక రకంగా సాహిత్యమే. సాహిత్యం తప్ప ఇంకేది కాదు. కానీ నేను పిల్లల్ని ఇప్పుడు హృదయపూర్వకంగా అభినందించగలుగుతా. నేను చదవడంతోనే సాహిత్యం అంటే నాకు అభిరుచి. నా ఇంట్లో ఉండే దాదాపు బుక్కుల్లో ఫిజిక్స్, మ్యాథ్స్ ఎంత ఉంటాయో అంతకు రెట్టింపు సాహిత్యం బుక్కులు ఉంటాయి సార్. అంతకన్నా రెట్టింపు సాహిత్యం బుక్కులు ఉంటాయి మా ఇంట్లో. దాదాపు మా ఇంట్లో ఆస్తి ఏంటిదంటే రెండు సజ్జల నిండా పుస్తకాలే. తర్వాత నేను ఎక్కడ కనబడ్డ బుక్కులే. మా ఇంట్లో వాళ్ళు ఇక ఎట్లా అర్థం చేసుకున్నా నాకు బుక్కులు తప్ప ప్రపంచం లేదు. ఏ బుక్ ఏ టైం నాకు రిలీఫ్ని ఇస్తుందో నాకు తెలియదు. అందుకే నాకు సాహిత్యం అన్నా, సాహిత్యాన్ని రాసే వాళ్ళన్నా చాలా అభిమానం. ఇందులో నాకు స్పెషల్లీ ఈరోజు వెంకటేశ్వర సార్కి మాత్రం నేను హృదయపూర్వకంగా అభినందనలు చెప్పగలుగుతా సార్. నేనేమీ మీకు ఆషామాషిగా సహాయం చేయలేదు, మీకు ఆషామాషిగా ఈ కార్యక్రమంలో తోడ్పడాలని కోరుకోలేదు. నాకు కావలసిన కార్యక్రమాన్ని మీరు నిర్వహించిండ్రు. అందుకే నాకు ఈ కార్యక్రమంలో నేను మీతో పాటు పార్టిసిపేట్ కావాలని కోరుకున్నాను సార్. నాకు 7వ తరగతిలో నేను నా 12 ఏళ్ల వయసులో, కరెక్టే అనుకుంటాను, తప్పు చెప్పను, ఎందుకంటే నాకు కొంచెం గుర్తుంది, బావి ఫలం అనే పాఠాన్ని నాళ్ళ వెంకటేశ్వరరావు గారు అనుకుంటా రాసింది కదా సార్? బావి ఫలం అనే పాట నాళ్ళ వెంకటేశ్వర రాసింది.
ఇంకా ఉన్న జిల్లాలో ఉన్నటువంటి పీజీహెచ్ఎంస్, సబ్జెక్ట్ టీచర్స్ చాలామంది అప్పుడప్పుడు వాళ్ళు ఒక సహాయాన్ని ఇందులో ఇస్తున్నారు. అలాంటి అద్భుతమైనటువంటి సంస్థను నిర్వహిస్తున్నటువంటి, దాన్ని నిరంతరాయంగా కొనసాగిస్తున్నటువంటి
గీత
లో గొప్ప గొప్ప నిష్ణాతులైనటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని అబ్బురపరిచే విధంగా చెప్పేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి ఒక్కరు.